Krishna జలాల వాట కోసం కొట్లాడాలి, యథాతథంగా కొనసాగితేనే మనకు నష్టం. పాలమూరు ప్రాజెక్టు తొంభై శాతం అయింది. ఇక సాగతీత కోసమే మంత్రి ఉత్తమ్ పర్యటన, పది శాతం పనులు రెండేళ్ల గడువు ఎందుకు? పాలమూరు బిడ్డగా చెప్పుకునే revanth reddy ప్రాజెక్టుల పనులు చేపట్టకపోవడం మాతృద్రోహం. నీళ్ళు ఇవ్వక పంటలు కొనక రైతుల ఇబ్బందులు, రుణమాఫీ సగం కూడా కాలేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. ఇక ఏది కాళేశ్వరంపై రేవంత్ కుట్ర, స్వార్థ రాజకీయం కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం బలిపెట్టారు. ఉత్తమ్ రేవంత్వి గ్లోబల్ ప్రచారాలు, నీళ్లపై సోయి లేకుండా మాట్లాడుతున్నారు. నీళ్లు లేని చోట ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రతిపాదన. తుమ్మిడిహెట్టి బ్యారేజ్ పేరుతో రెండు వేల ఏడు వందల కోట్లు కాంగ్రెస్ దోచిపెట్టింది. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్. కృష్ణా నీళ్లు వాడుకోలేని దద్దమ్మ ప్రభుత్వం. అడ్వైజర్లు అడ్వకేట్లుగా తెలంగాణ ద్రోహులు. కాళేశ్వరం వాస్తవాలు వక్రీకరణలు పుస్తక ఆవిష్కరణలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ యావత్తు సమాజం ఆలోచించాల్సిన మూడు విషయాలు. మన రాష్ట్రానికి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు మొత్తం చర్చించండి, లోతుగా ఎక్కడికైనా చర్చించండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి కనీసం నీళ్లు ఈ తెలంగాణలో నీళ్లు ఏ నదుల ద్వారా వస్తున్నాయి, ఆ నీళ్లను ఏ ప్రాజెక్టుల ద్వారా నింపాలి, ఆ ప్రాజెక్టులతో నింపిన నీళ్లను ఏ జిల్లాలకు పంపించాలి, ఎక్కడ మంచినీళ్లకు వాడుకోవాలి, ఎక్కడ సాగునీళ్లకు వాడుకోవాలి, మొత్తం ప్రాజెక్టులెన్ని, దాంతోపాటు ఏపీకి తరలిపోతున్నాయన్ని, సముద్రం పాలవుతున్న నీళ్ళెన్ని, ఇక్కడ ఉన్న ప్రాజెక్టులు అంటే ప్రాజెక్టులతో పాటు రిజర్వాయర్లు, దాంతోపాటు అన్ని నదులకు సంబంధించి దానికి ఒక చర్చ పెట్టుర్రు. ఏ నాకేం తెలియదు నేను పోతున్నా అంటారు కాంగ్రెస్ పార్టీలు. నిజంగా నీళ్ల గురించి తెలంగాణలో తెలిసిన రాజకీయ నాయకులను గిట్ల ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. గిట్ల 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 పూర్తి స్థాయిలో అవగాహన రాహిత్యం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలలో పూర్తిగా కూడా మీరు వాళ్ళని అడుగుర్రి, పూర్తి స్థాయిలో మీకు నీళ్ల గురించి తెలుసా, కాళేశ్వరం ప్రాజెక్టు తెలుసా, మేడిగడ్డ, సుందీరం, సుందిల్ల, అన్నారం, రంగనాయకు సంబంధించిన రిజర్వాయర్లు, కాలువలు ఇవన్నీ తెలుసా? లేదు. శ్రీశైలానికి సంబంధించో లేకపోతే నాగార్జున సాగర్కో లేకపోతే గతంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన వాటికో ఏమన్నా తెలుసా అని అడుగుర్రి. తెలుసా అని అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్తారో మీరు ఎన్నూరు. కాళేశ్వరానికి సంబంధించి అద్భుతంగా హరీష్ రావు అక్కడ ఇరవై నాలుగు గంటలు డే అండ్ నైట్ ఉండి పూర్తి స్థాయిలో పగలు రాత్రి అక్కడ ఉండి ఆ పనులను చాలా త్వరితగతన త్వరగా కూడా పూర్తి చేసిండు హరీష్ రావు. కేసీఆర్ సారథ్యంలో కాళేశ్వరం అనే ప్రాజెక్టును ఒక భగీరథ ప్రయత్నం మొదలుపెట్టి ఆ ప్రాజెక్టును పూర్తి చేయడానికి హరీష్ రావు అక్కడ పూర్తి స్థాయిలో ఆయుధం లెక్క పనిచేసి పని చేయించి ప్రాజెక్టును పూర్తి చేయించిండు.
మనకు అసలు కరువు అనేదే రాదు. ఒకవేళ కరువు వచ్చినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మనల్ని కాపాడుతుంది అని చెప్పిండు కేసీఆర్, హరీష్ రావు. ఇవాళ ఈ ప్రాజెక్టు మీద కుట్రలు కుతంత్రాలు చేసే పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం అయితేంది, ఏ ప్రభుత్వం అయితేంది, ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు ఉన్నా ఎవరి కోసం పనిచేయాలి? ప్రజల కోసమే కదా. కానీ మా కాంగ్రెస్ పార్టీకి ఆ సోయి లేదు, వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే పనిచేస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజల సొమ్ముతోనే కదా కట్టింది, వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ జేబులకెళ్ళి కాదు కదా. మరి ఆ ప్రాజెక్టుని ఎవరి కోసం వినియోగించాలి? ప్రజలకు వినియోగించాలి కదా. మరి వీళ్ళకి ఎందుకు ఇంత బాధ అంటే, ఈ నీళ్ళు వస్తున్నాయి, ఈ ప్రాజెక్టులన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే పలానా కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు నుండి వస్తుంది కాబట్టి ఈ పేరంతా కేసీఆర్కు పోతుంది అనే ఆలోచనతో ఉన్నారు తప్ప ఇంకేమీ లేదు. ఇది వాస్తవమైన విషయం. ఇది యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. కాళేశ్వరంపై రేవంత్ సర్కార్ కుట్రలు చేస్తున్నది అనేది అక్షర సత్యం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది నిజం, ఇది స్పష్టం, సుస్పష్టం. కాళేశ్వరాన్ని పడాబెట్టడంతో పాటుగా కొన్ని ప్రాజెక్టులను పడాబెడుతుంది కావాలని. ఆ ప్రాజెక్టులను సద్వినియోగం చేసుకుంటే తెలంగాణలో ఎండాకాలం వర్షాకాలం అనే తేడా ఉండదు. మనకు నీళ్లు ఎప్పటికీ కూడా మనకి ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు వాడుకోవచ్చు. అందుకే ప్రాజెక్టుల మీద అవగాహన ఉండాలి కదా ఫస్ట్. ఇక దాంతో